శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మరి పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయా? ముందుగా అయితే నా ఛానల్కి స్వాగతం, మీ అందరికీ మీ Amma kuchi life styleకి స్వాగతం అనమాట. నేనైతే పూజలు ఇలా నోములు ఇవన్నీ నాకు చేయడం కూడా రాదండి నిజంగా చెప్పాలి అంటే. సో నేను అందుకే పండగ రోజుల్లో కానీ ఇలాంటి మాసంలో కానీ, అంటే శ్రావణ మాసం, కార్తీక మాసం ఇలాంటి రోజుల్లో సింపుల్గా నాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళిపోతూ ఉంటాను. ఈరోజు అదే చేశాను అనమాట. మాకు దగ్గరలో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాను. బట్ ఇక్కడ 4-5 గుళ్ళు కూడా ఉంటాయి ఒకటే చోట. ముందుగా అయితే వినాయక స్వామి అలాగే శివుడు ఒకటే చోట, ఇలా పక్క పక్కనే 4 గుళ్ళు ఉంటాయి. ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత రాముల వారి గుడి. ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఈవినింగ్ టైంలో వస్తే ఇంకా సూపర్గా ఉంటుందేమో. సో నేను అలా ముందు ఆ ముగ్గురిని దర్శనం చేసేసుకొని తర్వాత ఇక్కడ పూల కుండ్లు అవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. స్థలం కూడా పెద్దగానే ఉంది. ఇంకా ఆ తర్వాత పక్కనే ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అనమాట ఇది. నేను కొంచెం క్లోజప్లో తీద్దామనుకున్నా కానీ ఇది ఆండ్రాయిడ్ ఫోన్స్ కాబట్టి దగ్గరగా జూమ్ చేసి విగ్రహాలు తీస్తే చాలా బ్లాక్గా కనిపిస్తుందండి. అందుకే దూరం నుంచి చూస్తున్నాను. పక్కనే బంగారు రంగులో ఉన్న నాగమయ్య ఉన్నారు. ఇంకొంచెం పక్కకు వెళ్ళిపోతే మొత్తం ఒకటే చోటండి, బట్ అక్కడి నుంచి ఇక్కడికి ఆపోజిట్లో ఉంటూ ఉంటాయన్నమాట. ఇదైతే బాబా టెంపుల్. బాబా టెంపుల్ కూడా బాగా పెద్దగానే ఉంది. సో మొత్తం ఇలా ఒకటే చోట వినాయకుడు, శివుడు, అలాగే రాముల వారు, ఇంకా బ్రహ్మేంద్ర స్వామి, ఇంకా నాగమయ్య ఇలా దర్శించుకున్నాక ఇంకా ఫైనల్లీ ప్రసన్నాంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసామన్నమాట. అక్కడ విగ్రహం ఎంత కలగా అయితే ఉందో చుట్టూ ఉన్న పటాలు అంటే దానికి మెరుగుతనం అనేది కూడా చాలా బాగుందండి. ఆ ఆరెంజ్ కలర్ అంటే మనం తిలకం పెట్టుకుంటాం కదా కలర్, అదే కలర్లో స్తంభాలు ఇవంతా చాలా వైబ్రేటింగ్గా అనిపించింది అనమాట. సో అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇది ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఎల్బీ మెట్రో స్టేషన్కి, మెట్రో ఉంటుంది కదా, మెట్రో స్టేషన్కి కొంచెం బ్యాక్ సైడ్ వాకబులే చేయొచ్చు, మెట్రో నుంచి అయితే వాకబులే చేయొచ్చు అనమాట. ఇంకా ఇంటికి రాగానే ఇక్కడ మాకు పక్కనే ఉందన్నమాట గుడి. ఆ గుడిలో బోనాలు చేస్తున్నారు. నాకు నిజంగా బోనాలు అంటే కూడా ఏంటో తెలియదు. మీకు తెలిసినట్లయితే నాకు ఎలా జరుపుకుంటారనేది కామెంట్లో చెప్పండి. ఇదేనండి నా సింపుల్ వీడియో.
ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే క్యారెట్ తోటి రైస్ చేశాను, అలాగే పెరుగన్నం.